Hello everyone, welcome to MargaDarsiTelugu channel. ఈ వీడియోలో కనిపిస్తున్న cycle fat tyre mountain bike. దీన్ని నేను 2022 డిసెంబర్లో ఆర్డర్ పెట్టి 2023 జనవరిలో రిసీవ్ చేసుకున్నాను. నేను డైరెక్ట్గా వెబ్సైట్ నుంచి కొన్నాను. నేను వెబ్సైట్లో సెర్చ్ చేసినప్పుడు ఈ మోడల్ అనేది లేదు. నేను వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి అడిగాను, ఇలా నాకు ఈ స్పెసిఫికేషన్ ఉంది, ఈ స్పెసిఫికేషన్ నాకు ఒక సైకిల్ కావాలంటే వాళ్ళు అప్పటికప్పటికి వెబ్సైట్లో ఎనేబుల్ చేశారు. దాన్ని ఎనేబుల్ చేసి కార్ట్కి యాడ్ చేసేట్టు వాళ్ళే చేసి నా అకౌంట్లో వాళ్ళే దాన్ని ఆర్డర్ పెట్టారు. నేను కార్ట్కి యాడ్ చేసి నేను నా వైపు నుంచి లాగిన్ అయ్యి సేమ్ మెయిల్తో నేను పేమెంట్ చేశాను. నేను 2022 డిసెంబర్ ఎండింగ్లో నేను ఆర్డర్ పెడితే 2023 జనవరి 20 కల్లా వచ్చింది. నేను చాలా టెన్షన్ పడ్డాను, వస్తుందా లేదా, ఇదేమన్నా స్కామా అని టెన్షన్ పడ్డాను. కానీ నమ్మకం 2-3 టైమ్స్ నేను వాళ్ళ సీఈఓకే మెయిల్ పెట్టాను. ఖచ్చితంగా వస్తుందని హామీ ఇచ్చాడు అతను. తర్వాత వచ్చిన తర్వాత 75% అసెంబుల్ చేసింది, మిగిలిన 25% మనమే చేసుకోవాలని చెప్పారు. నేను ముందు చూసి భయపడ్డాను. ఎందుకంటే ప్యాకేజ్ ఓపెన్ చేసిన తర్వాత నాకు కనిపించిన విషయం ఏంటంటే, బ్యాక్ టైరు అంటే వెనక టైరు వెనక వీల్ అనేది ఫిక్స్ చేసి ఉంది, అంతే తప్ప ఇంకేం ఫిక్స్ చేయలేదు. గేర్లు అవి కూడా ఫిక్స్ చేసి ఉన్నాయి. కాకపోతే ఫ్రంట్ టైరు, ఆ పెడలు, బ్రేక్స్ ఇవేం ఫిక్స్ చేయలేదు. నేను అందుకే కొంచెం భయపడ్డాను. తర్వాత నేనేమనుకున్నానంటే మెకానిక్ని కాంటాక్ట్ అయ్యి మెకానిక్ ద్వారా చేపిద్దాం అనుకున్నాను. కానీ ఏరియాలో ఎవరు మెకానిక్ ఇక్కడికి వచ్చి చేసేవాళ్ళు లేరు. అందుకే నేను డిసైడ్ అయ్యి నేనే ఫిక్స్ చేద్దాం అనుకున్నాను. నాకు కొంచెం ఇంతకుముందు అనుభవం ఉంది, అంటే చిన్నప్పుడు కొంచెం సైకిల్ కొంచెం రిపేర్ చేస్తున్నాను. ఆ కాన్ఫిడెంట్తో నేను కొంచెం ఇనిషియేట్ తీసుకొని అక్కడ ప్యాకేజీలో కొన్ని టూల్స్ ఇచ్చారు. అంటే ఒక స్పానరు, ఇంకో 2 స్పానర్లు ఇచ్చారు. 2 కూడా మ్యాక్సిమం సపోర్ట్ చేస్తాయి, అన్ని బోల్ట్ని తీయడానికి ఉపయోగపడతాయి. నేనే దాన్ని ఫిక్స్ చేసి ఫిక్స్ చేశాను. తర్వాత గేర్ ట్యూనింగ్ అనేది సరిగ్గా చేయలేకపోయాను. నాకు ఎందుకంటే అనుభవం లేదు. ఇంతకుముందు నేను ఎప్పుడూ గేర్ సైకిల్ అనేది యూజ్ చేయలేదు. ఇది గేర్ సైకిల్. అందుకే నేను ట్యూనింగ్ కోసం దీన్ని మెకానిక్ దగ్గర తీసుకెళ్ళాను. ఆ ట్యూనింగ్ తర్వాత దీన్ని నేను ఆఫీస్కి యూజ్ చేయడం మొదలుపెట్టాను. నాది ఓవర్లాప్ షిఫ్ట్ కాబట్టి నైట్ ఆఫీస్ నుంచి రావాలి. అప్పుడు నైట్ 12 o'clock 12:30 అలా అవుతుంది. ఆ 12 o'clock నేను రావడానికి నాకు ఒక లైట్ కావాలి. అందుకే 1500 పెట్టి ఒక లైట్ తీసుకున్నాను. బెల్ ఒకటి 250 రూపీస్. ఇవే నేను ఎక్స్ట్రా పెట్టింది. నెక్స్ట్ వచ్చి ఎయిర్ పంపు 2, ఈ ఇంజిన్ ఆయిల్ ఒకటి తీసుకున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా హ్యాండిల్ అనేది స్ట్రక్ అవుతుంటుంది వర్షాలు తెచ్చినప్పుడు, అది ఒక డ్రాబ్యాక్ ఉంది. నేను దానికోసం ఇంజిన్ ఆయిల్ తీసుకున్నాను. నేను 2 ఇయర్స్ దగ్గర దగ్గర వాడాను. 2 ఇయర్స్ తర్వాత నేను కంపెనీ చేంజ్ అయ్యాను. కంపెనీ చేంజ్ అయిన తర్వాత నా కంపెనీ 20 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. నేను కంపెనీకి వెళ్ళలేను కాబట్టి నేను లాస్ట్ ఇయరే ఒక స్కూటీ కొన్నాను. ఆ స్కూటీలో వారానికి ఒక రోజు ఆఫీస్కి వెళ్ళి వస్తుంటాను. ఆ తర్వాత దీన్ని నేను 6 నెలలు అంటే లాస్ట్ నవంబర్ నుంచి ఇప్పటి వరకు నేను ఇంతవరకు దీన్ని పెద్దగా వాడలేదు ఈ సైకిల్‌ని. అక్కడే పెట్టేసుంది. ఈరోజు బయటికి తీస్తున్నాను. ఈరోజు బయటికి తీసి చూస్తే హ్యాండిల్ అనేది స్టక్ అయ్యింది. నేను అందుకే ఇప్పుడు ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఈ సైకిల్ కొన్న 3 నెలల తర్వాత సడెన్‌గా ఒకరోజు ఆఫీస్‌కెళ్తుంటే ఫ్రీ వీల్ అనేది డ్యామేజ్ అయిపోయింది. అంటే నేను తొక్కుతున్నా గాని ఆ ఫ్రీ వీల్ అనేది తిరుగుతుంది గానీ బ్యాక్ టైర్ అనేది తిరగటం లేదు. నేను ఎలాగోలా దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఆఫీస్‌కెళ్ళాను. ఆ రోజు మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటూ నైట్ ఎలాగోలా ఇంటికొచ్చాను. ఆ తర్వాత మళ్ళీ రోజు నేనేం చేశానంటే, వాళ్ళకి నేను మెయిల్ పెట్టాను. ఈ విధంగా నాకు ఇక్కడ డ్యామేజ్ అయిందని మెయిల్ పెట్టి డైరెక్ట్‌గా వాట్సాప్ ద్వారా వాళ్ళకి ఇమేజెస్ సెండ్ చేశాను. వాళ్ళు వితిన్ 1 వీక్‌లో నాకు ఫ్రీ వీల్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్‌కి సెండ్ చేశారు. ఆ ఫ్రీ ఆఫ్ కాస్ట్ సెండ్ చేసిన ఫ్రీ వీల్‌ను నేను వేరే చోటకి తీసుకెళ్ళి మెకానిక్ దగ్గరికెళ్ళి చేయమంటే అతను చేయనన్నాడు. వెంటనే నేను దానికి తగ్గ టూల్స్ అంటే వేరియబుల్ రెంచ్ అని ఒకటుంటది. వేరియబుల్ రెంచ్ అంటారు దాన్ని. వేరియబుల్ స్పానర్ అంటారు. దాన్ని తీసుకొచ్చుకొని దాన్ని కొన్న తర్వాత ఆ వేరియబుల్ స్పానర్‌తో ఫ్రీ వీల్ అనేది రిమూవ్ చేసి కొత్తదాన్ని ప్లేస్ చేసి బ్యాక్ టైర్ ఫిక్స్ చేసేసాను. 100% బాగా ఫిక్స్ అయింది. అప్పుడు నాకు కాన్ఫిడెంట్ వచ్చింది. నేను ఈ బ్యాక్ టైర్ వీల్‌ని కూడా నేను రిపేర్ చేయగలనని. ఆ తర్వాత ఇంకో నెల తర్వాత ఏమైందంటే, ఆ రెండోసారి ఫిక్స్ చేసిన ఫ్రీ వీల్ కూడా డ్యామేజ్ అయింది. మళ్ళీ మెయిల్ పెట్టాను. ఈసారి వాళ్ళు 200 చార్జ్ చేశారు. 200 చార్జ్ చేసి న్యూ ఫ్రీ వీల్ అని సెండ్ చేశారు. అది ఫిక్స్ చేశాను. అది ఫిక్స్ చేసిన తర్వాత ఒక 3 నెలలు వాడాను. 3 నెలల తర్వాత అది డ్యామేజ్ అయింది. ఆ తర్వాత థర్డ్ టైమ్ వాళ్ళు మేడ్ ఇన్ ఇండియా అని 750 రూపీస్ చార్జ్ చేసుకొని ఒక 750 రూపీస్ తీసుకున్నారు. ఆ 750 రూపీస్‌కి ఒక ఫ్రీ వీల్ సెండ్ చేశారు. దాన్ని ఫిక్స్ చేశాను. ఇప్పటి వరకైతే ఏ ఇష్యూస్ లేవు. ఈ సైకిల్ నేను ఆఫీస్ కోసం యూజ్ చేస్తాను కాబట్టి, రోజు నాకు పోను 5 కిలోమీటర్లు, రాను 5 కిలోమీటర్లు. అంటే రోజుకి 10 కిలోమీటర్స్ రైడ్ చేసేవాడిని. ఈ సైకిల్ తొక్కేటప్పుడు మామూలు నార్మల్ సైకిల్ తొక్కినట్టే ఉంటది. ఎందుకంటే గేర్ సిస్టమ్ ఉంది కాబట్టి. ఫస్ట్ గేర్ ఏస్తే ఈజీగా ఎళ్ళొచ్చు. 7 గేర్స్ ఉంటాయి. 7 గేర్స్ ఉంటాయి. లాస్ట్ గేర్ వేసినప్పుడు ఏందంటే హై స్పీడ్ ఎళ్ళొచ్చు. కాకపోతే కొంచెం భారంగా ఉంటది. ఎదురుగా లేనప్పుడు, ఏదైనా వాలుగా రోడ్డు వాలుగా ఉన్నప్పుడు, స్లోప్ ఎక్కువగున్నప్పుడు, అంటే స్లోప్ కిందకున్నప్పుడు మనం స్పీడ్‌గా ఎళ్ళే అవకాశం ఉంటది. ఆ గేర్ ఏసుకున్నప్పుడు. నేను మాక్సిమం ఫోర్త్ గేరు, ఫిఫ్త్ గేర్ ఏసుకొని పోతాను. ఎందుకంటే అది నార్మల్ సైకిల్‌కున్న గేర్ రేషియో ఉంటది. అందువల్ల మనకి నార్మల్ సైకిల్ అలవాటు కాబట్టి మనం అదే ఎళ్తాను. ఎప్పుడైనా కొండ ఏదైనా ఎక్కేటప్పుడు ఫస్ట్ గేర్ ఏసుకొని ఎక్కుతాను. ఇంటికి, ఆఫీస్‌కి 5 కిలోమీటర్ల దూరం ఉంది. ఈ 5 కిలోమీటర్ల దూరం నేను రైడ్ చేయడానికి నాకు 17 నిమిషాల నుంచి 20 నిమిషాలు టైం పడుతుంది.
ఒక్కోసారి అంటే స్పెషల్ టైమ్ అంటే వర్షాలొచ్చే టైంలో 40 నిమిషాలు కూడా పట్టొచ్చు 5 కిలోమీటర్ డిస్టెన్స్‌కి. ఎందుకంటే వర్షం పడినప్పుడు రోడ్ల మీద వర్షం, మురికి అంతా ఉంటది కాబట్టి మనం స్పీడ్‌గా వెళ్ళినామంటే దీనికి ఎటువంటి గార్డ్స్ ఉండవు. మడ్ గార్డ్స్ అనేవి ఉండవు కాబట్టి ఆ మట్టి, ఆ వాటర్, ఆ బురదంతా మన పైన పడద్ది. ఆ బురద నీళ్ళన్నీ మన పైన పైన పడతాయి. అందుకే ఫుల్ డ్యామేజ్ అవుద్ది. అందుకే మనం చాలా స్లోగా వెళ్ళాలి. 10 కన్నా తక్కువ మెయింటైన్ చేస్తేనే మనం శుభ్రంగా ఇంటికెళ్తాం. లేదంటే ఆఫీస్‌కెళ్తాం. మనం ప్రతిసారి రైడ్ చేసిన ప్రతిసారి చెమట అనేది ఖచ్చితంగా పట్టద్ది. నేను ఆఫీస్‌కి చెమటతోనే ఎళ్తాను. ఇంటికొచ్చినప్పుడు కూడా చెమటతోనే వస్తాను. నాకు ఎటువంటి అన్‌కంఫర్ట్ అనిపించదు. ఆఫీస్‌కెళ్ళిన ఏసీ ఉంటది కాబట్టి ఇమ్మీడియేట్‌గా కూల్ డౌన్ అయిపోతాం. ఇంతకుముందు నా ఆఫీస్ టైము 3 నుంచి 12 వరకు. నేను అక్కడ నైట్ 12:30కి బయలుదేరుతాను ఆఫీస్ నుంచి. ఒక్కోసారి వర్షం అనేది పడుతుంటది. వర్షం పడ్డప్పుడు నేనేం చేస్తానంటే ఒక చేత్తో గొడుగు పట్టుకొని, ఇంకో చేత్తో హ్యాండిల్ హ్యాండిల్ బార్ పట్టుకొని నిదానంగా రైడ్ చేసుకుంటా వస్తాను. అందుకే నాకు 40 మినిట్స్ టైం పట్టుద్ది. ఇంకెక్కడైనా పెద్ద వర్షం పడి ఇంక నేను రైడ్ చేయలేను అనుకున్న టైంలో ఆ నైట్ పూట ఎక్కడో కాడ ఏదైనా మెడికల్ షాప్ ఏమన్నా ఉంటే షెల్టర్స్ ఏమైనా ఉంటే అక్కడ రొంచేపు స్టే చేస్తాను. ఆ వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ బయలుదేరతాను. ఒక్కోసారి ఇంటికొచ్చేసరికి 2:00 కూడా అవుద్ది ఇలా వర్షాలు పడితే. నాకు నచ్చిన విషయం ఏందంటే, ఈ సైకిల్‌లో ఉండే సస్పెన్షను. ఫ్రంట్ సస్పెన్షన్ బాగా వర్క్ అవుద్ది. సెంటర్ సస్పెన్షన్ కూడా బాగా వర్క్ అవుద్ది. మనం ఎటువంటి గుంతలున్నా, రోడ్లో మామూలుగా స్పీడ్ బ్రేకర్‌లున్నా గానీ సాఫ్ట్‌గా మాక్సిమం వెళ్తది. మనకంత ఎటువంటి అదురనేది అనిపించదు. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే టైర్ అనేది ఇంత లావుగా, ఇంత సస్పెన్షన్ ఇంత లావుగా ఉండడం వల్ల టైర్‌లు కూడా కొంచెం సస్పెన్షన్ ఇస్తాయి. దీనికి మనం 20 PSI అనేది మెయింటైన్ చేయాలి ప్రెషర్ అనేది. నేను ఒక చిన్న ఎయిర్ పంప్ కొన్నాను. ఈ ఎయిర్ పంప్‌తో ఈ సైకిల్ టైర్ ఫిల్ చేయడానికి చాలా టైం పట్టద్ది. ఎందుకంటే 20 PSI చిన్న నంబరే. కాకపోతే దీంట్లో మాత్రం 20 PSI fill చేయడానికి చాలా టైం పట్టద్ది. ఆహ్, ఈ టైర్‌తో పోలిస్తే స్కూటీ టైర్ తొందరగా నింపొచ్చు. దాంట్లో ఏందంటే 32 PSI నింపాలి. 32 to 35. చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైమ్ రైడ్ చేస్తున్నాను. దీనికి ఆయిల్ అప్లై చేశాను హ్యాండిల్ బార్‌కి. హ్యాండిల్ బార్ స్టక్ అయ్యుంది కొంచెం. అందుకే కొంచెం ఫ్రీ చేశాను ఆయిలేసి. ఇప్పుడు ఒకసారి రైడ్ చేద్దాం అని చెప్పి రైడ్ చేస్తున్నాను. కానీ రైడ్ కొంచెం దూరం చేసిన తర్వాత గేర్ మారొద్దని చెప్పి గేర్ మార్చాను. ఏమైందో ఏమో తెలీదు గానీ ఆ చైన్ అనేది తెగిపోయింది. ఈ ఈ చైన్ మామూలుగా చాలా సార్లు చైన్ అనేది పడిపోతుంటది ముందు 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 వైపు. కానీ ఇది చైన్ అనేది కంప్లీట్‌గా తెగిపోయింది. చూడండి చైన్ ఎలా తెగి పడిపోయిందో ఇక్కడ కనిపిస్తుంది కదా! చైను తెగిపోయి కంప్లీట్‌గా పడిపోయింది. ఇదే ఇదే చైన్ నేను మళ్ళీ రిపేర్ చేసుకొని మళ్ళీ దీన్ని ఫిక్స్ చేయాలి. ఒకవేళ నేను చైన్ మారిస్తే కొత్త చైన్‌కి తగ్గట్టు మళ్ళీ గేర్ ట్యూనింగ్ అనేది చేయాలి. గేర్ ట్యూనింగ్ చేయడం సామాన్య విషయం కాదు. చాలా పెద్ద పని. టైం కూడా ఎక్కువ తీసుకుంటది. ఎందుకంటే టాప్ నాబు, బాటమ్ నాబ్ అని 2 ఉంటాయి. 2 స్క్రూస్ ఉంటాయి. వాటిని ట్యూన్ చేస్తా మనం చేయాలి. లేదంటే అది కొంచెం మనం అంటే సరిగ్గా ట్యూన్ కాదు. ఒక్కోసారి ఏమవుతుందంటే సౌండ్ వస్తుంది. టక్ టక్ అని సౌండ్ వస్తుంటది.
చివరగా మీకు కొన్ని విషయాలు చెప్పాలి. మనం ఆఫీస్ అనేది ఒక 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్ల మధ్య ఉంటే మనం సైకిల్ వెళ్ళడమే బెస్ట్ పని. ఈ సైకిల్ అనేది చాలా మందికి ఉపయోగపడుద్ది. ఎందుకంటే సైకిల్ తొక్కడం చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మన హెల్త్‌కి చాలా ప్రయోజనాలుంటాయి. ఈ సైకిల్ ఎస్పెషల్లీ ఇలాంటి సైకిల్ మనం కాలేజీలకి, స్కూళ్ళకి, ఆఫీస్‌కి వాడొచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే స్టేబుల్‌గా రైడ్ చేయొచ్చు. మనకి గతుకులనేవి పెద్దగా తెలియవు ఈ సైకిల్‌లో. ఇదే ఎలక్ట్రిక్ అయితే కాదు. ఇది ఖచ్చితంగా మాన్యువలే, 100% మాన్యువలే. కాకపోతే గేర్ యూజ్ చేశారు అంతేను తేడా. ఈ సైకిల్ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటది. మిగిలిన డీటెయిల్స్ అన్ని ఎలా ఆర్డర్ పెట్టాలి, ఎంత కాస్ట్, డిస్కౌంట్ ఎలా, ఎంతవరకు డిస్కౌంట్ వస్తది అనే విషయాలు మీకు మళ్ళీ షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్‌కి అండ్ లైక్ చేయండి. మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్ వచ్చే కామెంట్‌లు బట్టి నేను ఈ సైకిల్ గురించి మోర్ ఇన్ఫర్మేషన్ పెడతాను. ఇలాంటి సైకిల్ చాలా ఉన్నాయి ఆ మార్కెట్‌లో. కాకపోతే మనం ఎక్కడ రివీల్ చేయరు చాలా వరకు. ఇట్లాంటి సైకిల్‌కి పబ్లిసిటీ కూడా ఉండదు. అంటే ఇవి ఖచ్చితంగా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే అమ్ముతారు. అంటే వాళ్ళు స్పెసిఫిక్ లొకేషన్ మాత్రం టార్గెట్ పెట్టుకొని అమ్ముతారు. ఇలాంటి సైకిల్ మనం కేవలం ఆన్‌లైన్ ద్వారా మాత్రమే కొనగలుగుతాము. ఒకసారి పేమెంట్ చేసిన తర్వాత మనం ఫాలోఅప్ చేస్తానే ఉండాలి వచ్చే వరకు.